Hi friends, welcome back to BINGINAPALLI family. కొత్త జ్యూసర్ కొన్నామండి. ఇది ఇప్పటి వీడియో కాదండి, ఈ వీడియో తీసి ఆల్మోస్ట్ 2 మంత్స్ అవుతుంది. అమెజాన్లో దసరా అప్పుడు ఆఫర్ ఉంటే ఈ కువింగ్స్ కోల్డ్ ప్రెస్ జ్యూసర్ని కొన్నాము. ఈ జ్యూసర్ అయితే చాలా యూస్ఫుల్గా ఉందండి. ఈ జ్యూసర్ తీసుకునే ముందు యూట్యూబ్లో చాలా సెర్చ్ చేశానండి. అందరూ బాగా రివ్యూస్ ఇచ్చారు. అన్నిట్లో ఇదే బెస్ట్ అనిపించింది నాకు. దీంట్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే న్యూట్రిషన్స్ పోకుండా జ్యూస్లో అలానే ఉంటాయండి. ఈ జ్యూసర్కి జ్యూస్ జార్ ఇంకా పల్ప్ జార్ సపరేట్గా వస్తాయండి రెండు. మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, ఇలా అన్నీ అసెంబుల్ చేసుకొని మీకు నచ్చిన ఫ్రూట్స్ ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. అంతే అండి, ఇంట్లో ఈజీగా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా జ్యూస్ తయారు చేసుకోవచ్చు. మేమైతే ఫస్ట్ యాపిల్ ఇంకా పపాయ ట్రై చేసామండి. న్యూట్రిషన్స్ పోకుండా హెల్తీగా ఉండే జ్యూస్ రెడీ అండి. మాకు ఈ కువింగ్స్ కోల్డ్ మిక్స్ జ్యూసర్ బాగా నచ్చింది, చాలా యూస్ఫుల్గా ఉంది. మీకు కూడా యూజ్ అవుతుందని ఈ వీడియోలో చూపిస్తున్నాము. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.